హాయ్ అండి, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈయనే ఈయనే పెట్టేసిన కదా ఇప్పుడు దాకా కుక్క పిల్లను
ఉమ్, ఇగో ఇదంతా దాంది.
గబ్బులే పెట్టేసింది. చిన్న కుక్క పిల్ల వచ్చిందండి మన ఇంటికి. నాని తీసుకొని వచ్చిండు, దానికోసం పెట్టిన అన్నం ఇది. రాత్రి అంతా ఒక్కటే ముత్తుకున్నదండి, కుయ్యో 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 అని. బయట పట్టేసినాం. మనకేమో ఒకటే రూమ్ అయిపోయాయి, ఇదే రూమ్ అయిపోయాయి మనకి. ఆ కుక్కని ఎక్కడ పెడతాం చెప్పండి?
దారం దారం కొరికి
ఆ దారిన పోయేదాన్ని పట్టుకొని వచ్చిండు నాని. అది అక్కడ దొరికిందంట అవతల గల్లీలో. అక్కడ అవతల గల్లీ, ఈ మనది ఈ గల్లీ కదా, అది అవతల గల్లీ కాకుండా అక్కడ అది చర్చి, ఆ చర్చి అవతల ఇంకొక గల్లీ ఉంది, అక్కడ దొరికిందంట నానికి. అక్కడ దొరికిందని చెప్పి తీసుకొని వచ్చిండు. తీసుకొని వచ్చి నేను పెంచుకుంటా డాడీ, పెంచుకుంటా డాడీ అని పట్టిండు దాన్ని. పెంచుకుంటా పెంచుకుంటా అంటే
వాటర్ మొహాలు కడతా.
చూడండి వదిలిపెట్టేదాన్ని. ఎట్లుంది నీ ఫీలింగ్ దాన్ని వదిలిపెట్టినందుకు నాని?
రాత్రి అంతా మస్తు
ఇప్పుడు దాన్ని చూపిద్దాం అనుకుంటే ఆ లోపే వదిలిపెట్టేసిండు.
ఇచ్చేసి
నేను పిలుస్తూనే ఉన్నా, నాని దాన్ని తీసుకుని రా ఒకసారి చూపిద్దాం వీడియోలో అని చెప్పేసి కేక వేసినా కానీ వెళ్ళిపోయిండు. ఏదో ఊరికే పిలిచిండులే అనిపించిందంట.
అది వణుకుతుంది, వణుకుతుంది అది
చూడండి, బయట కట్టేస్తే చలికి వనకక ఏమవుతుంది మనకి, అట్లుంది.
అసలు వణుకుతుంది. దానికి ఒక అదే పురుగు పురుగా పేను కాలకాడ ఉంది, తీసేసిన.
పే పేనా? దానికి కూడా పెయిన్ వచ్చింది అప్పుడే.
లడ్డు లడ్డు ఉంది, పీకేసిన.
అదండి సాత్విక్ నిన్న ఫో నిన్న పని దగ్గరనే ఉన్నప్పటి నుంచి
వన్ మంతే ఉంటుంది. ఫోన్ చేసి అడుగుతున్నా,
డాడీ కుక్కని కుక్క పిల్లని పెంచుకుందామా డాడీ అని.
ఒక పిల్ల తెచ్చుకున్నా.
అంటే దానికి ఇంజక్షన్ వేసిండ్రో లేదో నేను చాలా మంది చెప్తుంటే విన్నా నేను. ఇంజక్షన్ వేయకుండా మనం పిల్లల దగ్గర ఉంచకూడదు అంట దాన్ని. ఉంచినట్టయితే దానికి ఏమవుతుందంటే దాని గోర్లు ఇట్లా దాని గోర్లు పిల్లలకి కానీ పెద్దలకు కానీ తాకినప్పుడు అది ఇన్ఫెక్షన్ అయ్యి చనిపోయి చని చనిపోయినరట చాలామంది.
రక్తం వస్తే
అంటే ఇమ్మీడియట్లీ కాకపోయినా కానీ ఒక టెన్ ఇయర్స్ లోపు, ఎయిట్ ఇయర్స్ లోపు దాని ఎఫెక్ట్ అనేది చూపిస్తుందని నాకు చాలామంది చెప్పారు. అందుకని అప్పటి నుంచి నాకు ఈ కుక్కలను పిల్లల దగ్గరికి కుక్క పిల్లలను పంపించాలంటే, కుక్క పిల్లలతో పిల్లలు ఆడుకుంటున్నారంటే నాకు భయం అవుతుంది. దానికి ఇంజక్షన్ వేసిర్రా లేదో మనకైతే తెలియదు. రోడ్
అది బ్రీడ్ ల్యాబొరేటరీ డాడీ. దానికి one month one month injection వేసేసి ఉంటారు, లేకపోతే బతకదు అది.
ఏమో అసలు అది ఎవరిదో కూడా తెలియదండి. ఆ రోడ్డు మీద తిరుగుతుందని చెప్పేసి తీసుకొచ్చిండు నాని, కుక్క పిల్లల పిచ్చోడు.
ముద్దు ఉంది అది. ఊరుకుంటా ఊరుకుక్క అనుకుంటే అది కూడా కాదు.
కానీ చాలా బాగుంది. ఏంది అది, దాని పేరు?
ల్యాబొరేటరీ
ల్యాబొరేటర్ అంట దాని పేరు.
బ్రీడ్ పేరు అది. స్కై అని పేరు పెట్టేసి చుట్టూ.
దాని పేరు అప్పుడే పేరు కూడా పెట్టేసుకున్నారు చూసారా. ఇది వీళ్ళకున్న
టాలెంట్.
టాలెంట్. కుక్కలంటే అంత ఇష్టం అనమాట వీళ్ళకి. సాత్విక్ ఇంకా లేలేదు. సాత్విక్ నిన్నైతే ఏ నిన్నైతే గంట సేపు నేను పనికి పోయి వచ్చిన తర్వాత ఒకటే ఏడుపు, ఏం మాట్లాడతా లేడు నాతోని,
లేపు ఆడు. మూడున్నరకే లేచాడు పొద్దున, అది అరుస్తుంది.
ఏం మాట్లాడకుండా అలిగిండు. దానికోసం నేను అంటే పెంచుకోవద్దు, వద్దు, మనం దాన్ని మెయింటెనెన్స్ చేయలేము అని చెప్పేసి అన్నందుకు
సాత్విక్ ఇప్పుడు ఏడుస్తాడు, ఇప్పుడు ఏడుస్తాడు.
అలిగి పడుకున్నాడు.
నువ్వు ఆపు
నాని, సాత్విక్, సాత్విక్, ఏయ్ కుక్క పిల్లని ఇచ్చేసినాం రై సాత్విక్, సాత్విక్.
అను.
వాళ్ళు వేసేది అది.
నిద్ర మబ్బులు ఉన్నాడు. మూడున్నరకు లేచి పాపం దాన్ని.
ఆ దాని అరుపులకైతే మాకు నిద్ర లేదు తెల్లవారుజాము మూడు గంటల నుంచి అండి.
కుక్క పిల్లని వదిలేసి వచ్చినారా?
ఇంకా దాన్ని పెంచితే బయట కట్టేస్తే రోజు ఎట్లుంటుంది చెప్పండి.
ఏడుస్తాడు ఏడుస్తాడు
వీళ్ళు స్కూల్కి పోలేరు, వీళ్ళు స్కూల్కి పోలేరు, మేము నేను పనికి పోలేను, అట్లుంటుంది పరిస్థితి. చాయ్ చాయ్
ఏడుస్తాడు.
నీళ్ళు తాగు ఫస్ట్, చాయ్ ఇస్తా.
ఏయ్
బెడ్ కాఫీ అయితే తాగుదామండి.
ఎవరిది వాళ్ళకి ఇచ్చేసినారా?
ఆంటీ వాళ్ళు చాలా వెతికిరంట సాత్విక్ దానికోసం.
ఇచ్చేసి వచ్చిన. ఏయ్
నాలుగు సార్లు
చక్కెర వేసిందా?
నీకు చక్కెర వేసిన, నీకు స్వీట్ ఎక్కువ కావాలి కదా, నేను సప్ప
అయ్యో అయ్యా, ఈమె షుగర్ లెస్ తాగుతుంది, నేనేమో విత్ షుగర్.
చక్కెర వేసిన.
అందుకే జుట్టు తొందరగా ఊడుతున్నట్టుంది. అవునండి, షుగర్ ఎక్కువ తాగితే జుట్టు ఊడుతుంది అంట కదా. Yes or no comment please.
నీళ్ళు వేడి చేయమన్నావా? చల్లగా కూడా అయిపోయినాయి.
చేసుకుంటాము.
పో
వీలైతే బిస్కెట్లు తింటారండి, చాయ్ బిస్కెట్లు.
అమ్మన్నా.
మనం బెడ్ కాఫీ తాగుతాం కాబట్టి అట్లాంటివి ఏమి ఉండదు మనకి.
అవునా నాని, నువ్వు కూడా రా ఇంకా జాయిన్ గా.
ఉహు.
నేను స్నానం స్నానం స్నానం
వేడి వేడి ఉంటే అట్లా ఎట్లా పట్టుకుంటావు? జగ్గులో తీసుకోవా ఫస్ట్.
షో షో వేడి వేడి.
అట్నే ఉండాలి మరి. ఇది కూడా ఒక ఫోటో తీసి.
వేసలేడా సాత్వికం?
సాత్విక్, కుక్క పిల్లని ఇచ్చేసినాం.
అందుకే లేచి.
ఆహా, ఒక కన్ను ఒక కన్ను కనిపిస్తుంది, ఒక కన్ను కనిపిస్తుంది కనిపిస్తుంది.
అబ్బా, స్కూల్ టైం అవుతుంది, లేవండి.
నువ్వు ఎంతనా ఏడు కానీ మొత్తానికి అయితే స్కూల్కి పోవాలి చూడు సాత్విక్. స్కూల్కి పోకుండా ఉండడానికి లేదు, ఇక నీ ఇష్టం. కుక్క పిల్ల మళ్ళీ తెచ్చుకున్నాను దాన్ని, ఓకేనా?
పాపం వాళ్ళు ఎంత
జల్దీ స్కూల్కి రెడీగా.
పో.
సాత్విక్, ఏయ్ చూడు టైం చూడరా ఎంత అయిందో.
Seven thirty.
Seven thirty seven twenty అవుతుంది.
ఆ, ఇంకా వంట కాలే,
నేను మిమ్మల్ని ఎన్ని గంటల నుంచి లేపినా సాత్విక్? ఆ కుక్క పిల్ల ద్వారా మనకైతే నాలుగున్నర నుంచి నిద్ర లేదండి.
నిద్ర లేదు.
వీళ్ళనేమో ఆరు గంటల నుంచి లేపుతుంటే ఇంకా లేలేదు సాత్విక్. ఆ కుక్క పిల్ల గురించి విని ఇంకా ఆయన బాగా ఫీల్ అయినట్టుండు. సాత్విక్, సాత్విక్, సాత్విక్ లేనా నల్లి ఏందంజు?
అది భలే ఎగిరింది అది. ఎట్లా నాని ఆడ ఎట్లా ఎగురుతుంటే అట్లా ఎగురుతుంది.
మస్తు తెలివి ఉంది దానికి కుక్క పిల్ల అసలు.
నాని కనిపించగానే సైలెంట్ అయిపోయింది, ఏడ్చేది కూడా. పాపం ఆకలి అయింది.
దానికి బాగా ఆకలి అవుతున్నట్టుంది రాజురా. ఆనియన్ని ఎట్లా నీకెళ్ళే చూసి తిరుగుతూ ఉంది. ఏమన్నా వేయరా దానికి?
అదేదో పడ్డ చూడు,
దాంట్లో కాక్రోచ్ పడ్డది.
అది ఏ ఇప్పుడే ఎట్లా తింటుందో చూడు, పైకి వచ్చి ఎట్లా
అది చూడు.
నేను
తింటుందో చూడు, మంచిగా తింటుంది చూడండి. అది ఆకలి మాకెళ్ళి తిరిగి చూస్తూ ఉంది ఒకటేమైనా, దానికి కూడా అర్థమవుతున్నట్టుంది మన లాంగ్వేజ్.
నిన్ననే కడిగి తెల్లగా చేసేసిన.
మంచిగా నీట్గా కడిగేసిండండి మంచిగా ఇన్ని రోజుల తర్వాత.
నాని కడిగింది.
ఇప్పుడే గలీజ్గా చేసేసింది.
నాని కడిగిండు. ఎవరు కడిగిండ్రు నాని?
మమ్మీ నేను మమ్మీ నేను మమ్మీ అది ఏమంటారు,
నువ్వే కడిగినావు అంటే నేనే కడిగినట్టు.
స్పాంజ్తోని స్పాంజ్తోని దీన్ని కడిగింది. నేనేమో వాటర్ చేంజ్ చేసిన.
అది చూడు, అది పట్టుకుంటా అని చెప్పి ఎటు వెళ్ళిపోతుంది చూడు.
దాని లోపలిది తీసే కవర్.
వీడియోకి చిక్తలేదు అసలు. అంజు ఏం వంట చేస్తున్నావు?
Egg fried rice, egg fried rice
Egg fried rice చేస్తున్నావు. జల్దీ చేయాలి, టైం అయింది. నాకు నాకు కూడా పని టైం అయింది.
అయ్యింది. సాత్విక్ని లేపు ఫస్ట్.
బాడీ బిల్డర్ చూడండి.
యూనిఫామ్ బయటనే ఉంది చూడు.
ఏయ్ ఇంకా ముసుగేసుకుని పండుకున్నాడు చూసినావా సాత్విక్? ఏయ్ కుక్క కావాలి నాకు, కుక్క కావాలి డాడీ.
ఏ నువ్వు చెయ్యి,
అదేదో పాట చూడు అట్లా. సాత్విక్ అయితే రాత్రి నుంచి నాకు కుక్క కావాలి అంటున్నాడండి.
మనది కాదంట డాడీ పాపం, అది వాళ్ళ మమ్మీ దగ్గరికి పోయింది,
వేరే వాళ్ళు పైసలు పెట్టి కొన్న కుక్క ఈ అన్నకు దొరికింది.
ఇచ్చేసింది.
మళ్ళీ ఎవరు ఎవరి కుక్క అయితే వాళ్ళదో వాళ్ళే నాని తీసుకుపోతుంటే చూసి ఇది మాది అని చెప్పి తీసుకున్నారండి.
తీసుకోవద్దుంటే కాదు డాడీ, ఒక ఆంటీ చూసి ఈ కుక్క ఎక్కడ తెచ్చిందా అన్నది. దొరికితే ఎవరిదో అక్కడ దొరికిందా అంటే ఇచ్చేయడానికి అనుకుంటున్నా అన్న. అది వాళ్ళ దా తీసుకుపోతా అని ఇచ్చింది.
మంచి పని చేసినావు.
పాపం ఎంత వెతుకుతుండ్రో
వాళ్ళు ఎంత వెతికిండ్రో రాత్రి నుంచి, దానికి మంచిగా చూసుకున్నట్టున్నారు. అదైతే
కాదు డాడీ, మంచిగా చూసుకోలే. నేను ఒకసారి చూసిన, దాన్ని కట్టి పెట్టేసారు, గొంతు టైట్ కట్టిర్రు.
మరి.
అది ఎట్లా తీసుకుందో తీసుకుంది,
టైట్గా ఏం కట్టారులే, మామూలుగా కట్టింటారు, పారిపోతుంది అని చెప్పేసి
అది ఎట్లా ఒర్రుతుంది గట్టి గట్టి అట్లా.
నువ్వు ఎట్లా జంప్ చేస్తే చేస్తుంది అది?
పారిపోతుంది అని చెప్పి.
బాగా మంచిగా అరుగుతుంది, హుషారుండే.
పిల్లలకు నాకు ఈరోజైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసుకుంటున్నామండి బాక్సులకి. పొద్దుగలైతే అందరికీ ఇదే. ఇంకా అంజు అయితే మధ్యాహ్నం ఏం చేసుకుంటుంది? ఇంకా మధ్యాహ్నానికి సరిపోదా నీకు?
ఏమో చూద్దాం, సరిపోదు. సాంబార్ అన్నం చేస్తే ఎట్లా సాయంత్రం అవుతుంది. గుడ్డు ఎంత చెప్పుకో.
Five rupees గుడ్డు, ఫైవ్ రూపీస్ అంటే అండి. కొత్తగా షాప్ పెట్టేసారు. ఈసారి మనకు మంచిగా ఆఫర్ దొరికింది.
సిక్స్ రూపీస్ ఫైవ్ రూపీస్కి కొత్తగా పెట్టిరని.
సిక్స్ మొన్న సిక్స్ అయింది కదా నాని?
ఎయిట్ నుంచి సిక్స్ అయింది. సిక్స్ నుంచి ఇప్పుడు ఎవరు ఫైవ్ పెడతలేరు, ఆయన ఒక్కడే పెట్టారు.
అంటే ఇప్పుడు కొత్తగా షాప్ పెట్టిరట, అందుకని చెప్పేసి ఫైవ్ రూపీస్.
కొత్త షాపు తెచ్చిన.
కారం వేస్తున్నావు అంజు?
కొంచెమే
ఓకే.
తినేటప్పుడు
సింగు ఆన్ వేస్తున్నామండి. కావాలైతే వేస్తున్నాం, ఎల్లిపాయ వేస్తున్నాం, అయితే వేస్తున్నామండి. మ్యాగీ మసాలా లేదా?
అయిపోయింది.
అది చికెన్ మసాలా,
గ- గరం మసాలా ఉంది.
గరం మసాలానా? గరం మసాలా ఇంట్లో వెజిటేరియన్లో బాగుంటుంది, వెజిటేబుల్లో. గుడ్డు మొత్తం మిక్స్ చేసింది అయితే వేసేసినామండి. మొత్తం కేక్ లాగా అయితే అవుతుంది. <laughs> కేక్ కేక్ ఎగ్ కేక్ ఇట్లనే చేసుకుని తినాలండి, మస్తు ఉంటుంది కదండి. ఇట్నే డైరెక్ట్ తినేసేసేయాలి. ఇంకా
డాడీ.
ఉప్పు కారం వేసుకొని ఆమ్లెట్ ఒక మచ్చికి అయితే కడుపు నిండుతుంది ఇట్లా తింటే కదంజు. దోశలాగా అయిపోయింది దోశ. ఊతప్పమా ఏమంటారు అంజు?
ఉత్తప్పం.
ఊతప్పం, ఊతప్పం లాగా అయిపోయిందండి. పెట్టుకున్న టమాటా అయితే వేస్తున్నామండి. తగినంత ఉప్పు, తగినంత కారము, అంత గరం మసాలా. ఈ మసాలా బాగానే ఉంటుంది ఇది కూడా. గరం మసాలా అంటే ఇది వెజిటేబుల్ వేసేది అనుకున్నా, ఆల్ మిక్స్ ఉంది నువ్వు చెప్పలేదు నువ్వు నాకు.
ఆల్ మిక్స్, చెక్క, లవంగ, ధనియాలు, నిమ్మకాయ ఉంటే బాగుండేది.
అది కుక్క కావాలా? అరే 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 దాన్ని వాళ్ళ మమ్మీ దగ్గర వదిలిపెట్టి వచ్చినాం సాత్విక్,
నీ బెడ్షీట్ మడత వేసి పెట్టేసి ఏ తలకాయ ఊపుతూ.
వీడియోలో కూడా చూపించలేదు దాన్ని. మనం కొన్ని రోజులైన తర్వాత మంచిది తెచ్చుకుందాం, పెద్దది, పెద్ద కుక్క పిల్లని తెచ్చుకుందాం, పెద్ద కుక్కని. స్కూల్కి రెడీగా నువ్వు ఫస్ట్, ఓకేనా? ఇక్కడ చూడు నాకు వెళ్ళి, నువ్వు గుడ్ బాయ్ కదా?
కాదు.
కాదా? బ్యాడ్ బాయా? ఎందుకో స్కూల్ డుమ్మా కొడతావానే? చేసి రెడీగా నాన్న స్కూల్కి అయితే వేస్తున్నామండి. Rice mixing గుడ్డు బాయ్.
ఇంకా.
ఓ పొద్దుగల సిక్స్ సిక్స్ థర్టీకి మొదలు పెడితే మాకు ఇప్పటికైంది చూడండి. పిల్లలు రెడీ అయినరు మంచిగా స్కూల్కి. ఇప్పుడు నేను నా నాకు కూడా అందులోనే బాక్స్ పెడుతుంది అంజు. చూడండి చూడండి టైం ఎంత అయిందో, సిక్స్ థర్టీ సిక్స్ మొదలు పెడితే పెట్టేసేయండి బాక్స్. అది సాత్విక. ఉదయాన్నే ఉదయాన్నే మాకైతే రోజు మార్నింగ్ ఇది ఉంటుందండి. డైలీ వచ్చేసి పిల్లలకి నాకైతే బాక్స్ పెట్టేసింది అంజు. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ మన వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.